గోదావరిఖని చౌరస్తా సమీపంలో TRS పార్టీ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాజీ MLA కోరుకంటి చందర్ మాట్లాడుతూ ఎన్టీపీసీలోని లక్ష్మీ నరసింహ గార్డెన్స్లో BRS పార్టీ నియోజకవర్గ స్థాయి పార్లమెంట్ సన్నాహక సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అలాగే ఈ సమావేశం విజయవంతం చేయాలని కోరారు.
ఇంకోటి కంగ్రాచులేషన్ తమ్మి, అవార్డుల మీద అవార్డులు వస్తాయి తమ్మునికి. మిత్రులకు పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనాలు. గౌరవ BRS పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారి ఆదేశానుసారం, గౌరవ B R S party working president K T Ramana గారి ఆదేశానుసారము ప్రతి నియోజకవర్గాలలో పార్లమెంటు సన్నాహక సమావేశాలు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సందర్భంగా ఆరవ తారీఖు నాడు మన నియోజకవర్గంలో లక్ష్మీ నరసింహ గార్డెన్లో ఉదయం పదకొండు గంటలకు ఏర్పాటు చేసుకున్నాం. ఇటీ సమావేశానికి గౌరవనీయులు ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా కొప్పుల ఈశ్వరన్న గారు ముఖ్య అతిథులుగా వస్తున్నారు. కావున రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాల, పట్టణాల, డివిజన్ల అధ్యక్షులు ప్రతి బూత్ స్థాయి లెవెల్లో నిర్మాణం చేసుకున్నటువంటి కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరిని కూడా గౌరవ కార్పొరేటర్లు, గౌరవ మాజీ సర్పంచులు అందరూ కూడా వారిని వచ్చేటువంటి విధంగా సిద్ధం చేయాలని ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, మా యొక్క పట్టణ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, అధికార ప్రతినిధులు అందరూ కూడా ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేయాలని యువజన విభాగం, సోషల్ మీడియా, మహిళా విభాగం, కార్మిక విభాగం, బీసీ విభాగం, మైనార్టీ విభాగం సభ్యులందరూ కూడా, విద్యార్థి యువజన విభాగం అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు మధ్యాహ్నం పదకొండు గంటలకు మన నియోజకవర్గ BRS పార్టీ కార్యాలయంలో ముఖ్యమైన నాయకులతో సమావేశం ఉంటుంది. ఆ సమావేశంలో ఎవరెవరు ఏ ఏ బాధ్యతలలో ఆ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేయాలనే కూడా బాధ్యతలను అప్పగించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ.